నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్, నాతో పాటుగా దీప్తి కూడా ఉంది. సో ఈరోజు చాణక్య స్ట్రాటజీ survey report plus ground రిపోర్ట్ను కూడా మేము సొంతగా aadhan నుంచి తెలుసుకున్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్ను కూడా చెప్పేటటువంటి ప్రయత్నం, చూపించేటువంటి ప్రయత్నం చేయబోతున్నాం. అందుట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా రాయలసీమలో చాలా కీలక స్థానమైనటువంటి కదిరి నియోజకవర్గం గురించి పూర్తి అప్డేట్స్, సర్వే రిపోర్ట్తో పాటు పూర్తి అప్డేట్స్ కూడా అందించేటటువంటి ప్రయత్నం చేయబోతున్నాం. సో ఎస్ దీప్తి, మీరు కదిరిలో తిరిగారు, ఇంటర్వ్యూ కూడా చేశారు కందికుంట వెంకట ప్రసాద్ని, అలాగే ఇతర నేతలను కూడా.
Yes. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్ the same time మన దగ్గర ఇప్పుడు చాణక్య స్ట్రాటజీస్ ఇచ్చినటువంటి రిపోర్ట్ కూడా ఉంది.
ఎస్.
సో మీ అప్డేట్స్ ఏంటి ఫస్ట్, ఆ తర్వాత మనం రిపోర్ట్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం.
యా. సో కదిరి గురించి చూసినట్లయితే సో 4 టైమ్స్ ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచింది. కదిరికి ఇమీడియట్గా ఉన్నటువంటి హిందూపూర్లో వచ్చేసి మనకు తెలుసు, పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు 10 సార్లు, అంటే 11వసారి కూడా మళ్ళీ బాలయ్య గెలవబోతున్నారు అనేది అయితే వినిపిస్తుంది. కానీ పక్కనే ఉన్నటువంటి నియోజకవర్గంలో మాత్రం కేవలం 4 సార్లు మాత్రమే ఆ పార్టీ గెలిచిన పరిస్థితి. సో అందులో కందికుంట వెంకట ప్రసాద్ గారికి మాత్రం అక్కడ వీరాభిమానులు ఉన్నారు. అయితే మరి అంత అభిమానులు ఉన్నారు కదా, 14లో ఎందుకు ఓడిపోయారు, 19లో ఎందుకు ఓడిపోయారు అని అంటే 14లో ఓడిపోవడానికి కారణం నేనే అని వెంకటప్రసాద్ గారు మన ఇంటర్వ్యూలో కూడా ఒప్పుకున్నారు. ఎందుకు అనంటే గెలుస్తాననే ధీమా ఎక్కువగా ఉండటం వల్ల ఆయన అంటే హ్యాపీగా ఉన్నారు, ఇంకా ఖచ్చితంగా గెలిచేస్తున్నాం అనే దాంట్లో ఉన్నారు. దాంట్లో చిన్ని చిన్ని పొరపాట్లు జరగడం వల్ల కేవలం 2000 ఓట్ల తేడాతో ఆయన ఓడిపోవటం జరిగింది. సో యా, అంటే పెద్ద మెజారిటీ అయితే కాదది.
ఓకే.
అండ్ 2019లో మనందరికీ తెలిసిందే, ఆ వేవ్ అనేది అలా వెళ్ళిపోయింది, వైసీపీ వేవ్. సో దాంట్లో ఓడిపోవటం జరిగింది. బట్ ఈ 2 సార్లు ఓడిపోయారన్న సానుభూతి మాత్రం ప్రజల్లో చాలా ఎక్కువగా ఉంది. ఆయన ఓడినా గెలిచినా నియోజకవర్గంలోనే ఉంటూ అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఎలాంటి కష్టం వచ్చినా కందికుంట అన్నా అని చెప్పేసి ఒక మాట చెప్పడానికి వెళ్తే చాలు, వాళ్ళ సమస్యను తీర్చేంత వరకు వాళ్ళకి అండగా ఉంటారనేది మాత్రం ప్రజలు చెప్పిన మాట అక్కడ మేము గ్రౌండ్లో తిరుగుతున్న సందర్భంలో. సో ఈసారి ఖచ్చితంగా ఆయన కోటేస్తాం, గెలిపించుకుంటాం, 2 సార్లు పొరపాటు జరిగింది అని ప్రజలే చెబుతున్నారు.
ఓకే. ఓకే.
యా, సో అది మేము గమనించాము. సో ఈసారి వెంకటప్రసాద్ గారి గెలుపు కన్ఫర్మ్ అని అనిపించింది. అయితే ఇంకొక విషయం చెప్పాలి, మనందరికీ తెలిసిందే, పెద్దిరెడ్డి గారు రాయలసీమ మొత్తాన్ని క్లీన్ స్వీప్ చేస్తామని చెప్పి, వైసీపీ క్లీన్ స్వీప్ చేస్తుంది అని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగా హిందూపూర్లో దీపిక నిల్చోబెట్టడం కానీ, సో ఇక్కడ కూడా మక్బూల్ గారిని నిల్చోబెట్టడమే కాకుండా ఆయనకి సపోర్ట్ చేస్తూ పెద్దిరెడ్డి గారు ముఖ్యంగా కందికుంట వెంకట ప్రసాద్ గారిని ఓడించాలన్న ఉద్దేశంతో అక్కడికి రావటం, సభలు ఏర్పాటు చేయటం, మీటింగులు పెట్టడం, అయ్యో అసలు ఈయనను ఓడించడానికి సర్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ విషయంలో ముఖ్యంగా వెంకట ప్రసాద్ గారు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఆయన వచ్చి నన్ను ఓడించే ప్రయత్నం చేస్తున్నారంటే నేను దాన్ని హ్యాపీగా ఫీల్ అవుతున్నానమ్మా అని చెప్పేసి అన్నారు మనతో మాట్లాడిన సందర్భంలో కూడా.
Yes yes
సో but ఏదేమైనా ఎంతమంది వచ్చినా, ఎంతమంది పెద్దిరెడ్లు వచ్చినా కూడా ఈసారి వెంకటప్రసాద్ గెలిచి తీరుతానని ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. సేమ్ టైం ప్రజల్లో కూడా మేము అదే గమనించాం.
okay రైట్. ఒకసారి మనం Kadiri report, Chanakya strategies ఇచ్చినటువంటి రిపోర్ట్ కూడా మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి మనం చూసినట్లయితే కదిరిలో ప్రస్తుతం అసెంబ్లీ రిపోర్ట్ని బట్టి చూసినట్లయితే తెలుగుదేశం పార్టీకి 46%, వైసీపీకి 42%, స్వింగ్ 12% అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది. అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీకి వైసీపీకి మధ్య ఉన్నటువంటి అంతరం అనేది చాలా తక్కువ. ప్రస్తుతానికి మనకు కనిపిస్తున్నటువంటి అంతరం అనేది చాలా తక్కువ. సో ఈ నేపథ్యంలోనే స్వింగ్లో 12% వరకు స్వింగ్ ఉంది కాబట్టి అది అందుట్లో కొంత ఒకవేళ ఒక 6% 7% అంటే సగం సగానికి పైగా యాంటీ ఇన్కంబెన్సీ తోటి ఒకవేళ తెలుగుదేశం పార్టీకి కలిసినా సరే ఇది 46 కాస్త 52 53 వరకు వెళ్ళేటటువంటి ఆస్కారం అవకాశం అయితే చాలా స్పష్టంగా అయితే కనిపిస్తుంది.
Yes.
సో కొంత 42 నుంచి 45 వరకు వైసీపీ పెరిగేటటువంటి ఛాన్స్ కూడా మనకి స్పష్టంగా ఉంది. మిగిలిన ఆదర్స్ కానీ ఇతర ఓటర్లు కానీ అన్నీ మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. సో అసెంబ్లీ రిపోర్ట్ వరకు అయితే మనకు చూసినట్లయితే ప్రస్తుతానికైతే 46% కొంత ముందంజలో ఉంటే సమీపంలోనే 42% వైసీపీ కొంత తక్కువలో ఉంది. మార్జిన్ ఎక్కువగా లేదు కాబట్టి కొంత ఇంకా కష్టపడాల్సినటువంటి అవసరం అయితే కూటమికి తెలుగుదేశానికి ఎక్కువగా కనిపిస్తోంది.
Yeah.
ఇక ఆ తర్వాత పబ్లిక్ మూడ్ అబౌట్ లీడర్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కందికుంట వెంకట ప్రసాద్కి 55%, BS Maqbool అహ్మద్కి 40%.
Yeah.
So ఇక్కడ మాత్రం గ్యాప్ దాదాపు 15% ఉంది.
Yes. So అంటే ఇందాక చెప్పుకున్నాం కదా,
అంటే అదర్స్ కూడా మనం 5% తీసుకోవచ్చు.
ఇందాక చెప్పుకున్నాం కదా, గత 2 సార్లు ఓడిపోవటం, ఓడిపోయినా కూడా ప్రజల కోసం అక్కడే ఉండి వాళ్ళ కష్టాల్లో ఆయన ముందున్నారు కాబట్టి నేను కూడా పబ్లిక్తో మాట్లాడిన సందర్భంలో ప్రతి ఒక్కరు క్యాజువల్గా వెళ్ళి ఏదో కిరాణా షాప్కి వెళ్ళి మేము ఏదో కొంటున్నప్పుడు కూడా ఏంటి పరిస్థితి ఎలా ఉంది అని అడిగినప్పుడు కూడా వాళ్ళు అదే చెప్తున్నారు. ఇంకెక్కడో ఆటోలో కూర్చొని మాట్లాడినప్పుడు ఎక్కడ చూసినా కూడా ఈసారి గెలుస్తాడండి అని ఆయన పైన ఒక సానుభూతి అయితే చాలా ఎక్కువగా కనిపించింది మేము. సో I hope నేను అదే పర్సంటేజ్ అయి ఉంటుంది ఇక్కడ కూడా. యా.
ఎస్, అంటే కందికుంట వెంకట ప్రసాద్కి మక్బూల్ అహ్మద్కి మధ్య దాదాపు 15% అంతరం ఉంది కాబట్టి ఇది ఇలాగే కొనసాగితే ఆయన మీద ఉన్నటువంటి సానుభూతి, పార్టీ వేవ్, మిగిలిన అంశాలు, అభ్యర్థులు ఎవరు కరెక్ట్ ఎవరు బెటర్ అనేటటువంటి అంశాలు కనుక ప్రాధాన్యంగా తీసుకున్నట్టయితే సో లీడర్స్ పరంగా చూసి ఓటు వేసే పక్షంలో అయితే కందికుంట వెంకట ప్రసాద్కి తిరుగు లేదనుకోవచ్చు చాలా స్పష్టంగా.
అండ్ ఎస్, అండ్ ఇక్కడ ఇంకో విషయం గమనించాలి, కదిరి అనగానే మైనారిటీ ఓట్ బ్యాంక్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.
అవును.
సో ఈ నేపథ్యంలో చాలామంది అనుకునే విషయం ఏంటంటే సో ఈసారి tdp బీజేపీతో పొత్తు పెట్టుకుంది కాబట్టి ఓట్ బ్యాంక్ తగ్గుద్దేమో, మైనారిటీ ఓట్ బ్యాంక్ అనేది ఒక అనుమానం ఉంటుంది. అండ్ సేమ్ టైం ఇక్కడ మైనారిటీ అభ్యర్థి ఉండటం వైసీపీకి అది ప్లస్ అవుతుందేమో అని చాలామంది అనుకుంటారు. కానీ ఈయన కన్నా కూడా ఈయన దగ్గరే ఎక్కువ మైనారిటీస్ని నేను గమనించాను. పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ ఆయన ఇంటర్వ్యూ కోసం అని మేము ఆ ఏరియాకి వెళ్ళాం కదా, సో ఆ సందర్భంలో నేను గమనించింది ఏంటి అని అంటే హిందూస్ కన్నా కూడా మైనారిటీస్ ఈయన పక్కన ఎక్కువగా ఉన్నారు. సో దాన్ని బట్టి కూడా అర్థం చేసుకోవచ్చు, బీజేపీ ఉండనివ్వండి ఏదైనా కానివ్వండి, ఇండివిజువల్గా వెంకట ప్రసాద్ గారికి ఉండే అభిమానులు ఎక్కువగా ఉన్నారు.
ఎస్, అలాగే మనం ఇంకా లాస్ట్గా మనం ఈ యొక్క రిపోర్ట్లో లాస్ట్గా గవర్నమెంట్ పనితీరు గురించి కూడా మనం చూసినట్లయితే పబ్లిక్ మూడ్ అబౌట్ గవర్నమెంట్ అన్న దాంట్లో బ్యాడ్ 59%, గుడ్ అంటే కేవలం 31%, స్వింగ్ మాత్రం 10% మాత్రం కనిపిస్తుంది.
సో అది
అంటే ఇది 40-45% దాటిందంటే కష్టం, ప్రభుత్వానికి అక్కడ మనుగడ అనేది కష్టం దాదాపుగా లేనట్టు. అలాంటిది 59% అంటే దాదాపుగా 60%, అంటే గుడ్కి బ్యాడ్కి మధ్య సుమారు 30% అంతరం ఉంది. 29%, 30% వరకు అంతరం ఉందంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మనం చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. అంటే అక్కడ ఉన్నటువంటి అభ్యర్థి కానివ్వండి, పార్టీ కానివ్వండి, ఇవన్నీ అంశాలు పక్కన పెట్టినట్లయితే గవర్నమెంట్ మీద వ్యతిరేకత అయితే చాలా పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గంలో చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అదే సర్వే రిపోర్ట్లో కూడా ప్రధానంగా మెన్షన్ చేయడం జరిగింది.
ఎస్. సో అండ్ మోరోవర్ మేము గమనించిన కొన్ని సమస్యలు కూడా అక్కడ డ్రైనేజ్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. సో 2 సార్లు ఆ పార్టీ గెలిచినప్పటికీ కూడా ఇంతవరకు ఆ ఇష్యూని క్లియర్ చేసిందే లేదు. 2009లో ఆయన ఏదైతే 2009-14 మధ్యలో వెంకటప్రసాద్ గారు ఉండి ఏవైతే అభివృద్ధి పనులు చేశారో అది మినహాయించి అభివృద్ధి పనులు జరిగిందే లేదు. ఇంకా కాకుండా కదిరి అనగానే అందరికీ గుర్తొచ్చేది లక్ష్మీ నరసింహస్వామి ఆలయం.
అవును.
సో అంత మంచి ఆలయం అక్కడ ఉన్నప్పటికీ కూడా ఇంతవరకు అక్కడ డెవలప్మెంట్ పనులే జరగలేదు. బట్ వెంకటప్రసాద్ గారికి ఓ మంచి విజన్తో వెళ్తున్నారు. మనతో మాట్లాడిన సందర్భంలో కూడా ఆ టెంపుల్ని డెవలప్ చేస్తామని చెప్పి దాని ద్వారా ఎకానమీ పెంచడానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని, అండ్ మోరోవర్ ఈ డ్రైనేజ్ ఇష్యూ ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా గెలిచిన వెంటనే దాన్ని సత్వరమే క్లియర్ చేస్తామని చెప్పేసి. సో ఆయన విజన్ చూసినట్లయితే చాలా చక్కగా ఉంది. కానీ ఎంతసేపు వైసీపీ వాళ్ళు కేవలం మతాన్ని అడ్డు పెట్టుకొని మాత్రమే అక్కడ ప్రచారం చేస్తున్నట్టుగా మేము గమనించాము. సో ఈయన ఈ కారణంగా కూడా వెంకటప్రసాద్ గారికి అవకాశం ఉంది.
ఎస్. సో ఫైనల్గా మనం చూసినట్లయితే ఫైనల్ రిపోర్ట్ ప్రకారం ప్రభుత్వ పరంగా తీవ్రమైనటువంటి వ్యతిరేకత అక్కడ ఉంది. అట్ the same time పార్టీ పరంగా TDP కి సానుకూలత ఉంది, ఆయన పరంగా కూడా కొంత సానుకూలత వాతావరణం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది.
ఆయన పైన సానుభూతి.
సో దాదాపుగా ఒక 50% లేదా 50కి అటు ఇటుగా వచ్చేటటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా 52 అవ్వచ్చు, 53 అవ్వచ్చు, 50%కి పరిమితం అయిపోవచ్చు. తెలుగుదేశం పార్టీ ఓట్ బ్యాంక్ ఈసారి 50% వరకు ఉండేటువంటి అవకాశం. ఇక్కడ 42% అనుకున్నాం కాబట్టి కొంత ఈ స్వింగ్లో కూడా కొంత కలిసినా సరే 45 వరకు 46 వరకు వెళ్ళేటువంటి అవకాశం అయితే వైసీపీకి ఉంది. అంటే కనీసం 3-4% తేడాతో అయితే ఈసారి స్పష్టంగా తెలుగుదేశం పార్టీ గెలిచేటువంటి అవకాశం ఉంది. వేవ్ ఇంకా స్పష్టంగా ఉంటే అంతకన్నా ఎక్కువ పర్సంటేజ్ కూడా వచ్చేటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తుంది. సో ఈసారి కదిరిలో kandikunta venkata prasad గెలవటం దాదాపుగా ఖాయం అనుకోవచ్చు.
ఎస్.